Telugu రాష్ట్రాల్లో పటాకుల షాపులు సందడిగా మారాయి. పటాకుల షాపులు కళకళలాడుతూ ఉన్నాయి. క్రాకర్స్ కొనుగోలు చేసేందుకు జనం భారీగా తరలివస్తూ ఉన్నారు. ఈసారి కొత్త కొత్త బ్రాండ్లతో క్రాకర్స్ ఆకట్టుకుంటూ ఉన్నాయి. వినియోగదారుల టేస్ట్ కు తగ్గట్టుగా కొత్త రకం పటాసులను మార్కెట్లోకి తీసుకువచ్చారు. సో మనం చూస్తూ ఉన్నాము, దీపావళి సందడి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు పటాకుల మోతతో హోరెత్తించడానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అందరూ రెడీ అవుతూ ఉన్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి క్రాకర్ షాపులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. సో తెలుగు రాష్ట్రాల్లో దీపావళి సందడి కనిపిస్తోంది. మనం చూసాం, క్రాకర్ షాపులన్నీ కూడా వినియోగదారులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. కొత్త కొత్త క్రాకర్స్ అన్ని కూడా మార్కెట్లో అందుబాటులోకి వచ్చిన పరిస్థితి ఉంది. పటాకుల షాపులన్నీ కూడా కస్టమర్లతో కలకలాడుతున్నాయి. క్రాకర్స్ కొనుగోలు చేసేందుకు జనం కూడా భారీగా తరలివస్తూ ఉన్నారు. సో తెలుగు రాష్ట్రాల్లో టపాసుల షాపులు చాలా సందడిగా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం అందరూ కూడా వినియోగదారులు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎస్పెషల్లీ గ్రీన్ క్రాకర్స్ కొనడానికి వారందరూ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఓవరాల్ గా మనం తెలుసుకుందాం. మరిన్ని అప్డేట్స్ అందించడానికి అటు బేగం బజార్ నుంచి మా ప్రతినిధి రాముడు, అలానే వరంగల్ నుంచి మా ప్రతినిధి కేకే, బంజారాహిల్స్ నుంచి మా ప్రతినిధి అజయ్, అలానే తిరుపతి నుంచి మా ప్రతినిధి మురళి మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. సో మొదటిగా బంజారాహిల్స్ వెళ్దాం. మా ప్రతినిధి అజయ్ మనకు అందుబాటులో ఉన్నారు. సో అజయ్, ఎలాంటి కోలాహల వాతావరణం కనిపిస్తుంది టపాసుల షాపుల దగ్గర?
ఎస్, మనం చూసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగానే కాదు తెలుగు రాష్ట్రాలు దేశవ్యాప్తంగా కూడా దీపావళి సంబరాలు ప్రారంభమని చెప్పుకోవచ్చు. దీంతో కాకర్స్ కొనేందుకు జనాలు కూడా వెగబడుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ అనగానే కొంత రిచ్ ఏరియా. ఈ రిచ్ ఏరియా కావడంతో ఇక్కడ పెద్ద ఎత్తున కాకర్స్ కొన్ని కొని కొనుగోలు చేసేందుకు కూడా పబ్లిక్ వస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. మనం చూడవచ్చు, ఈ ఏరియా అంతా కూడా కార్లతో నిండిపోయింది. ఎందుకంటే ఈ కాకర్స్ తీసుకెళ్లేందుకు పెద్ద పెద్ద ఇటు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్లో ఉన్నటువంటి బిగ్ షాట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా తమ పిల్లల్ని తీసుకొచ్చుకొని ఈ కార్లలో తీసుకొచ్చుకొని కాకర్స్ కొనేందుకు వచ్చినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. దాదాపు ఇక్కడ పదుల సంఖ్యలో స్టాల్స్ ఉన్నాయి. రేట్లు కూడా గతంతో కంపేర్ చేస్తే చాలా పెరిగిపోయినప్పటికీ కూడా ఇక్కడ కూడా ఈ దీపావళి సంబరాలను జరుపుకునేందుకు కస్టమర్స్ వెనుకాడడం లేదు. అదే స్థాయిలో రేట్లు పెరిగినప్పటికీ కూడా ఆ కొనేందుకు మరింత ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. వేల సంఖ్యలో బిల్ అయినా కూడా దాన్ని సంతోషంగా పే చేస్తూ వెళ్తున్నటువంటి విజువల్స్ అయితే మనకు కనబడుతుంది. ఇక్కడ మనతో పాటు దాదాపు రెండు బ్యాగులు కాకర్స్ తీసుకున్నటువంటి కస్టమర్ ఉన్నారు. మనం చూడవచ్చు, ఒక రెండు బ్యాగుల వరకు కూడా ఈ కాకర్స్ అన్ని కూడా ఈయనే తీసుకున్నాడు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం ఏం చేద్దాం. ఏం సార్, పెద్దగానే షాపింగ్ చేసినట్టున్నారు, పెద్దనే బిల్ చేసినట్టున్నారు.
అవును సార్, మేము ప్రతి దీపావళికి పిల్లలము, ఇంటి వాళ్ళము అందరము పెద్ద ఎత్తున దివాళీ చాలా వైభవంగా జరుపుకుంటాము. పూజలు అంతా. మేము బేగం బజార్కి వెళ్ళి ఇక్కడ వరకు వచ్చాము. మాకు ఇక్కడ టపాకాయలు కానీ రేట్స్ కానీ అన్నీ రీజనబుల్గా ఉంటాయి, అంత బాగుంటుంది కాబట్టి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ తీసుకొని మేము ఇప్పుడు దాదాపు ఒక ఇరవై వేల బిల్ అయింది, బిల్ చేసాం సార్.
ఎంత బిల్ చేసిరింది? ఇరవై వేల బిల్ చేసిర్రు.
ఇక్కడ మూడు వేలు
ఎట్లున్నాయి కంపేర్ చేస్తే లాస్ట్ టైం రేట్లు ఎట్లున్నాయి, ఈ టైం ఎట్లున్నాయి రేట్లు?
అంటే ఇక్కడ నాకు ఎప్పుడు రీజనబులే ఉంటాయి కాబట్టి ఇక్కడికే వస్తాను. అన్నీ పెరిగినాయని చెప్పారు, అయినా కూడా మాకు ఇక్కడ ఈ షాప్లో రీజనబులే ఉన్నాయి, అలానేం లేదు, చాలా బాగున్నాయి.
ఇది కాకర్స్ దాదాపు ఇరవై వేల కాకర్స్ తీసుకెళ్తున్నాడంట. బేగం బజార్ నుండి ఇక్కడికి వచ్చానంటూ కూడా కస్టమర్ చెప్తున్నారు. అసలే షాప్స్లో రేట్లు ఎలా ఉన్నాయి, గతంలో పోలిస్తే ఈ సంవత్సరానికి రేట్లు ఎలా పెరిగినాయి, అసలు షాపింగ్ ఏ విధంగా జరుగుతున్నాయి, కాకర్స్ కొనే వాళ్ళు ఎట్లా ఉన్నారు అనేది కూడా వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఎట్లా మెయింటైన్ చేస్తారు షాప్స్, ఎట్లా అంటే గిరాక్ ఉంది, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అవన్నీ వచ్చే అవకాశం ఉంటుందా?
ఆ, మేము ఇక్కడ ten to fifteen lakhs investment చేసినామన్న. So అవి రికవర్ అవుతుంది. కాకపోతే ఈ- ఈ ఇయర్ ఇంకా సేల్ అనేది ఇంకా ఫుల్ ఫ్లెజ్గా స్టార్ట్ అవ్వలేదు. సో మేము ఇక్కడ ఫైవ్ ఇయర్స్ నుండి పెడుతున్నాం, ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుండి షాప్ పెడుతున్నారు మీరు?
ఎవ్రీ ఇయర్ అయితే మాకు లాస్ ఏమి ఉండదు, మా ప్రాఫిటే ఉంటుంది. సో ఇయర్ ఇంకా మనకి ఈ కంటిన్యూ హాలిడే వచ్చింది కాబట్టి కొందరు ఊర్లోకి వెళ్ళారు కాబట్టి డిలే ఉంది. సో మనకి ఈవినింగ్ నుండి సేల్ స్టార్ట్ అవుతుంది. రేపు కంప్లీట్ మొత్తం షాప్ ఉన్న
కంపేర్ లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే గిరాక్ ఎట్లుంది, తీసుకునే వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతుర్రు, మీకు వచ్చే కస్టమర్స్ ఎలాంటి కస్టమర్స్ వస్తారు,
కస్టమర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కస్టమర్స్ వస్తారన్న ఇక్కడ. ఇంకా బార్గెనింగ్ ఎక్కువ ఉంటుంది, బార్గెనింగ్ చేయడం ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ ఉన్న ఈ షాప్స్ ఏవైతే ఉన్నాయో ముందు ఈ- అక్కడి వరకు ఉండేది. సో ఈ చుట్టూ ఫెన్సింగ్ అనేది లేకుండే, ఓపెన్ ఉంటుండే, రోడ్ పైన నుండి వెళ్ళే వాళ్ళకి అంతా కనిపించేది. ఈ ఇయర్ ఫెన్సింగ్ ఉండి ఆ షీ ఆ షీట్స్ ఉన్నాయి కాబట్టి, ఆ షీట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి ప- బయట ఉన్న వాళ్ళకి ఇక్కడ షాప్స్ ఉన్నాయో లేవో అర్థం అవ్వట్లేదు. దానివల్ల కొంచెం సేల్ కూడా డౌన్ ఉంది ఈ ఇయర్.
ఎట్లా ఎట్లా ఉంది ఈసారి సేల్ ఎట్లా ఉంది, మీ కస్టమర్స్ ఎట్లా ఉంటారు?
సార్ చాలా బాగుంది సార్ సేల్. కానీ అందరు పబ్లిక్ ఇప్పుడే స్టార్ట్ అయింది సార్. రేపు ఈవినింగ్ లోపల ఇంకా ఎక్కువ హెవీ క్రౌడ్ వస్తుంది సార్.
రేట్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, అయినా కూడా
Okay
లాస్ట్ ఇయర్కి ఇయర్ లాస్ట్ ఇయర్కి ఇయర్కి టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది సార్.
బిల్లింగ్ ఎట్లా
ఎందుకంటే లేబర్ లేబర్ ప్రైస్ ఎక్కువైంది కాబట్టి
అంటే రేట్లు ఇంక్రీజ్ అయినా కూడా కస్టమర్లు కొనేందుకు ఎట్లాంటి చూపిస్తారు, ఎలాంటి వాళ్ళు ఎట్లా చెప్తారు వాళ్ళు?
okay
సార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సార్. కొన్ని వాళ్ళు కొన్ని కొనుక్కొని పోతారు.
ఇది అంటే రేట్లు పెరిగినప్పటికీ కూడా కొనుగోలు చేసేందుకే సిద్ధపడుతున్నారు. తాము అనుకున్నటువంటి ఫెస్టివల్ ఏదైతే ఉందో దాన్ని వైభవంగా చేసుకునేందుకు కాకర్స్ తోటి, పిల్లలతోటి, బంధువులతోటి ఎంజాయ్ చేసేందుకు కూడా మొగ్గు చూపేందుకే సిద్ధపడుతున్నారు.
okay right yes
పెద్ద ఎత్తున బంజారాహిల్స్ లో ఉన్నటువంటి ఏదైతే కాకర్స్ షాప్స్ ఉన్నాయో వీటిలో కొనుగోలు చేసేందుకైతే భారీ స్థాయిలో ఇటు కార్లు వేసుకుని కూడా వస్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది.
okay right Ajay.